V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
Welcome to RTV crime scene. Gurumurthy ఈ పేరు వింటేనే వెన్నులో ప్రతి ఒక్కరికి వణుకు పుడుతోంది. ఇప్పుడు మీర్పేట్ మర్డర్ కేసుతో ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించాడు పుట్టా గురుమూర్తి. కట్టుకున్న భార్యను అతి కిరాతకంగా చంపేసి నామరూపాలు లేకుండా చేసేశాడు. ఒక మనిషిని అంత ఘోరంగా ఎందుకు చంపాల్సి వచ్చింది అన్న అనుమానంతో పోలీసులు అసలు అతని ట్రాక్ రికార్డు ఏంటి, గతంలో ఎలా ఉండేవాడు, అతని మానసిక స్థితిగతుల గురించి చిన్న పరిశీలన ఒకటి చేశారు. అసలు గురుమూర్తి ఎలా ఉంటాడు, అతని స్వభావం ఏంటో తెలిసి ఒక్కసారిగా అందరూ షాక్కు గురవుతున్నారు. గురుమూర్తిని నిన్నటి వరకు కిరాతకుడు, రాక్షసుడు, మానవ మృగం అంటున్నారు. కానీ అంతకు ముందు అతనికి good mannered, eco friendly man, disciplined, stabled person అనే పేర్లు ఉన్నాయి అంటే మీరు నమ్ముతున్నారా? ఎస్, నమ్మాలి, నమ్మి తీరాలి. ఎందుకంటే అతను అలాంటివాడు కాబట్టి. గురుమూర్తి 15 ఏళ్ల పాటు ఇండియన్ ఆర్మీలో పనిచేశాడు. కౌంటర్ టెర్రరిస్ట్, ఇంటర్నల్ సెక్యూరిటీ ఆపరేషన్స్లో గురుమూర్తి ఆరితేరాడు. మంచి ఎక్స్పర్ట్. అంతేకాదు, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన యుద్ధ భూమి సియాచిన్ గ్లేషియర్లో కూడా గురుమూర్తి తన విధులు అత్యంత సమర్థవంతంగా నిర్వహించాడు అంటున్నారు. ఆర్మీలో, డిఆర్డిఎల్లో పనిచేసిన గురుమూర్తిని దగ్గర నుంచి చూసిన వాళ్ళంతా ఆయన ఒక సాఫ్ట్ పర్సన్, చాలా చక్కటి వ్యక్తిగా పేర్కొంటున్నారు, చెబుతున్నారు. మానవత్వం కలిగిన మనిషిలా అందరితో స్నేహపూర్వకంగా చాలా చాలా ఫ్రెండ్లీగా, డీసెంట్గా ఉండేవాడని అంటున్నారు. అతని కొలీగ్స్ని అడుగుతున్నప్పుడు వారందరూ కూడా ఆల్మోస్ట్ ఇదే అభిప్రాయాన్ని వెలిబుచ్చుతున్నారు. విచారణ సమయంలో కూడా తాను డెహ్రాడూన్, హిమాచల్ ప్రదేశ్లలో పనిచేసే నాయబ్ సుబేదార్ అనే కేటగిరీలో రిటైర్డ్ అయినట్లు గురుమూర్తి చెప్పినట్లు పోలీసులు తెలిపారు. గురుమూర్తిలో ఉన్న మరో స్పెషాలిటీ కూడా ఏంటంటే అతను ఎకో ఫ్రెండ్లీ మ్యాన్. ప్లాస్టిక్ వాడకానికి అతను ఎప్పుడూ పూర్తిగా వ్యతిరేకంగా ఉండేవాడట. ఎప్పుడూ స్టీల్ కప్పుల్లో మాత్రమే టీ తాగుతాడని చెప్పారు పోలీసులు. ఆర్మీలో పనిచేసిన గురుమూర్తి ఫ్రంట్ లైన్లో లేకపోయినప్పటికీ బేస్ క్యాంప్ నుంచి బోర్డర్లో ఉన్న వారికి సపోర్ట్ ఇవ్వడంలో చాలా సమర్థవంతమైన కీ రోల్ పోషించినట్లు కూడా చెప్తున్నారు. అతను ఎల్లప్పుడూ డిసిప్లిన్ అంటే క్రమశిక్షణతో శారీరకంగా, మానసికంగా స్థిరంగా ఉండేటట్లు విచారణలో తేలుతోంది. మరి అలాంటి గురుమూర్తి బ్రూటల్ మర్డర్ చేశాడని తెలిసి అతనితో పనిచేసిన వారంతా ఇప్పుడు షాక్ అయిపోతున్నారు. అసలు గురుమూర్తి ఏంటి, భార్యను మర్డర్ చేయడం ఏంటి అంటూ ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. మీర్పేట్ మర్డర్ కేసు తర్వాత గురుమూర్తి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసిన పోలీసులు చివరికి అతనికి క్లీన్ రికార్డు ఉందని, సర్వీస్లో ఎలాంటి రిమార్క్ కూడా రాలేదని గుర్తించారు. మరి అంత సాఫ్ట్ పర్సన్ ఇంత బ్రూటల్గా ఎలా ఆలోచించాడు అన్నది ఇప్పుడు అందరికీ అంతు తెలియని మిస్టరీగా మారిపోయింది.
కేవలం భార్య మీద కోపంతోనే మృగంలా మారాడా, లేక ఇంకా ఏదైనా అయి ఉండొచ్చు? ఎంత మంచి మనిషి అయినా అతనికి రెండో ముఖం ఉండే ఉంటుంది. అది ఏదో ఒక సందర్భంలో బయటపడక తప్పదు. అలా భార్య మీద కోపంతో రగిలిపోయి గురుమూర్తిలోంచి ఓ మృగం బయటకొచ్చిందన్నట్లు తయారయ్యాడిప్పుడు. ఏది ఏమైనప్పటికీ గురుమూర్తి రాసిన ఏ క్రైమ్ కటింగ్ కహాని హారర్ సినిమాలనే వణికించిందని మాత్రం చెప్పక తప్పదు. మరొక క్రైమ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Until then stay click down RTV.